ఎన్నో సంవత్సరాల తర్వాత మనకి లభించిన ఈ యొక్క రామ నిర్మాణము బాధ్యతని మనం స్వీకరించడం మన అదృష్టంగా భావిస్తున్నాము.
22వ తేదీన ఎన్నో దశాబ్దాలుగా వేచి ఉన్నటువంటి కళ సాకారమవుతుంది. అదేనండి మన అయోధ్య రామ మందిరం ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక శ్రద్ధ వహించి అయోధ్య రామ మందిరాన్ని నిర్మితమయ్యేలా చూశారు. ఈ నేపథ్యంలో అయోధ్య రామ మందిరం ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా, యావత్ దేశవ్యాప్తంగా భక్తులందరూ ఆ ప్రతిష్టా మహోత్సవాన్ని వీక్షించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే మన ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో పలువురు మహిళా భక్తులు ఆ యొక్క ప్రతిష్టా మహోత్సవం రోజు తమ భక్తితత్వాన్ని చాటి చెప్పేందుకు, శ్రీరాముని పట్ల ఉన్నటువంటి తమ అపారమైనటువంటి భక్తిని చాటి చెప్పేందుకు భక్తి గీతాలను ఆలపిస్తూ పలు కోలన్న పాటలు సైతం సాధన చేస్తున్నారు. అదేవిధంగా తాళాలతో భక్తి గీతాలను సైతం ఆలపిస్తున్నారు.
మనము ఇన్నాళ్ళకు కానీ అయోధ్య రామ మందిరాన్ని చూడబోతున్నాం కాబట్టి మన తరంలో రావటం ఇది మన అదృష్టము అని భావిస్తున్నాను.
హరే శ్రీనివాస. అయోధ్య రామ ప్రాణ ప్రతిష్ఠ రోజున మేమందరం కోలాటం చేయాలని ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. మా మండలి తరపున వీళ్ళందరూ వచ్చి ప్రాణ ప్రతిష్ఠ రోజు మేము కూడా భాగస్వామ్యం అవుతాము, మా వంతు మేము సేవా కార్యక్రమాలు చేస్తామంటూ ఏదో ఒక కార్యక్రమానికి మమ్మల్ని పాల్గొనండి, ఉంచండి అని ప్రోద్బలంతో వస్తే ఇక్కడ మేమందరము కోలాటం ప్రాక్టీస్ చేసి ఆ రోజు శోభాయాత్రలో పాల్గొనడానికి మేమందరము ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో మీ అందరికీ ముందు మేము రాబోతున్నాము. ఎన్నో సంవత్సరాల తర్వాత మనకి లభించిన ఈ యొక్క రామ నిర్మాణము బాధ్యతని మనం స్వీకరించడం మన అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి ప్రధానమంత్రి గారు చేపట్టి చాలా పెద్ద ఎత్తున ఈ గుడి నిర్మాణాన్ని మన ముందుకి, మన కళ్ళ ముందుకి తీసుకురావడానికి మనం చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
హరే శ్రీనివాస. మా ఒంగోలు మండలం, ఒంగోలు జిల్లాలో మేము రేపు 22వ తారీఖు జరిగే అయోధ్య రామ మందిర నిర్మాణంలో భాగంగా మేము రామ మందిరంలో సాయంకాలం కోలాట ప్రోగ్రాం చేస్తున్నాము. దాని సందర్భంగా మేము ఇవాళ ప్రాక్టీస్ చేస్తున్నాం తాళాలతోటి. మాకెంతో ఆనందంగా ఉంది. 500 సంవత్సరాల తర్వాత మనం ఇది నిర్మించుకుంటున్నాం. మా యుగంలో రావడం, మా తరంలో రావడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. కాబట్టి ఈ సంబరాలలో మనము అంగరంగ వైభవంగా దేశం మొత్తం యావత్ దేశమంతా ఎదురు చూస్తున్న ఈ శుభ సందర్భంలో మనందరము మనకు తెలిసిన కార్యక్రమాలతో భజన కానీ, కీర్తనలు కానీ, కోలాటం కానీ, ఏమైనా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చేసి ఆ రోజు రామయ్యని మనం మనసారా ఆనందింపజేయాలని కోరుకుంటూ మా వంతు సహాయంగా మేము కోలాటం నేర్చుకుంటున్నాం. కాబట్టి శ్రీ గోకులం కోలాట భజన మండలి వాళ్ళందరూ కలిసి మేము ఆనందోత్సవాలతో ఆ రామయ్య సేవలో, నిర్మాణ సేవలో మేము కోలాటం ఆ రోజు ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాం.
హరే శ్రీనివాస. రామయ్య మందిర నిర్మాణానికి ఆ రోజుల్లో వానరులు ఉడతలు ఏ విధంగా సాయం చేసినాయో మనం చూడలేం. పెద్దలు చెప్పిన విధంగా మనము అవి సాయం చేసిన దానికి గొప్పగా చెప్పుకుంటున్నాం. అట్లానే ఈరోజు మనము అయోధ్య నిర్మాణంలో పాల్గొనలేకపోయినా, ఏ పనికి చేయలేకపోయామా అనే బాధ లేకుండా ఈ యుగంలో రావడము, ఆ యుగంలో మనమందరము కూడా పార్టిసిపేట్ చేసి రామయ్య ఆశీర్వచనాన్ని మనం పొందగలగాలని కోరుకుంటూ, ఆ రామయ్య మందిర నిర్మాణంలో అక్కడ జరుగుతుండగా మనం చూడలేకపోయామనే బాధ లేకుండా బంగారు కొట్ల దగ్గర రామయ్య దగ్గర మనకి కోలాట ప్రోగ్రాం ఇచ్చారు. ఆ కోలాట ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మేమందరం ఇక్కడ రోజు ప్రాక్టీస్ చేస్తున్నాము. ఆ ప్రాక్టీస్లో శ్రీ గోకులం కోలాట భజన మండలి వాళ్ళమందరము ఆ సేవలో పాల్గొని ఆయన ఆశీర్వచనాన్ని పొంది మేమందరం సంతృప్తిగా ఉండాలి. ఇంకా ఇలాంటి ప్రోగ్రాములలో ఎన్నింటిలోనో పాల్గొని ఆ రామయ్య ఆశీర్వచనాన్ని మరీ మరీ పొందాలని కోరుకుంటున్నాను.